ప్రజలను దారుణంగా మోసం చేసిన చంద్రబాబు సూపర్ 6 హామీల అమలులో తీవ్ర వైఫల్యం చెందారని, చంద్రబాబు ఎప్పుడు అధికారంలో ఉన్న వెన్నుపోటు ఖాయం, సంక్షేమ పథకాలు అమలు చేయలేక డైవర్షన్ పాలిటిక్స్ వైసీపీ నాయకులు కార్యకర్తలపై అక్రమ కేసులు పెడుతున్నారని, వ్యవస్థలను అడ్డుపెట్టుకుని ఏడాదిగా అరాచక పాలన అధికార పార్టీకి జీహుజూర్ అంటున్న పోలీసులని విమర్శించారు. అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ ప్రజాపక్షమే, హామీలు అమలు జరిగేలా ప్రభుత్వం మెడలు వంచుతామన్నారు. వైసీపీ జిల్లా అధ్యక్షుడు అనంత వెంకట్రామిరెడ్డి స్పష్టీకరణ. అనంతలో హోరెత్తిన వెన్నుపోటు దినం నిరసన చేపట్టారు. కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా భారీ ర్యాలీ, బాబు షూరిటీ ఇస్తే మోసం గ్యారంటీ అంటూ నినాదాలు చేశారు. కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ కు వినతిపత్రం అందజేశారు.
ఈరోజు జిఎస్టీ మైనస్ లో ఉంది. దీనికి కారణం ఎవరయ్యా అంటే chandrababu naidu గారే. దీనికి కారణం ఎవరు? మేము సపోర్ట్ చేసింది ఎవరు? నీకు 15 వచ్చిందా? నీకు 15 వచ్చిందా? అక్క నీకు 15 వచ్చిందా? అన్నా నీకు 15 వచ్చిందా? అవ్వా నీకు పెన్షన్ వచ్చిందా? రాలేదు. అన్నిటికీ రాలేదు, రాలేదు, రాలేదు సమాధానం. కానీ అన్ని ఇస్తామని నమ్మబలికి అదే నిలబెట్టారు.
మా కొంచెం సైడ్ రావాలి మా. నా పాలన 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 నా కొంచెం పాలనా నా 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 నువ్వు సెల్ఫీ మళ్ళీ తీసుకుందు. నా పాల పాల పాలనా కాకపోతే మనం ఎట్లా?
సంవత్సరం గడిచిపోయింది. ఒక్క హామీ కానీ ఒక్క వాగ్దానం కూడా ఇంతవరకు కూడా అమలు పరిచిన పాపాన్ని ఈ కూటమి ప్రభుత్వం మాత్రం పోలేదు. ఇప్పటికే మేము 3 మార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా పెద్ద పెద్ద ప్రజలను సమీకరించి ప్రజల భాగస్వామ్యంతో అనేక విజ్ఞప్తులు కూడా చేయడం జరిగింది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి, 3 పార్టీలకు కూడా. కానీ అన్నీ కూడా పెడచెవిన పెట్టాడు. ఈరోజు సంవత్సరం అయిపోయింది. ప్రజలను మాత్రం తప్పుదారు పట్టించడానికి, డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికి, ప్రజలు ఏమాత్రం కూడా ప్రభుత్వం ఇచ్చిన హామీలు కానీ తర్వాత వాగ్దానాలు కానీ ఎవరూ అడగకూడదని చెప్పేసి వారిపైన తప్పుడు కేసులు, దొంగ కేసులు, అనేక ఆరోపణలు, కొన్ని చోట్లయితే హత్యలకు కూడా వెనకాడుకోకుండా ఈ తెలుగుదేశం పార్టీ వారు కూడా చేస్తున్నారు. వారిపైన మాత్రం ఏమాత్రం చర్యలు లేవు, కేసులు లేవు. కానీ అన్నీ మళ్ళా కూడా తిరిగి ఎవరైతే దెబ్బలు తిన్నారో, ఎవరైతే హత్య కావించబడినారో వారి కుటుంబ సభ్యులపైనే కేసులు పెట్టే ఇక్కడ నుంచి దౌర్భాగ్య పరిస్థితులు ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. మేము ఎందుకు చెప్పినా కూడా మేమంటే ఏకపక్షంగా తీర్పిచ్చారని చెప్పేసి, అన్ని సీట్లు కూడా మాకే ఇచ్చారని చెప్పేసి, ఒక 11 మినహా అన్నీ ఇచ్చారని చెప్పేసి చెప్పుకుంటూ సంవత్సర కాలం కూడా గడిచిపోయింది. ఈ పరిస్థితులు.